రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో ప్రముఖ సంఘ సేవకులు లీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయననే వైద్య పరీక్షలు నిర్వహించి తన సొంత డబ్బులు వెచ్చించి మందులను ఉచితంగా అందజేశారు. గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలు ఎక్కువగా ఉంటారని, ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించేందుకు వచ్చిన ప్రముఖ సంఘ సేవకులు లీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ గ్రామస్తులు డబ్బు చప్పుల మధ్య ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయనను గ్రామస్తులు శాల్వతో సన్మానించారు. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని, రెండు రోజుల పాటు తన సొంత డబ్బులు వెచ్చించి వైద్య పరీక్షలు నిర్వహించి మందులను కూడా ఉచితంగా పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. ప్రతి గ్రామంలో రెండు రోజుల పాటు వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఉచితంగా మందులు అందించడం జరుగుతుందని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ప్రజలకు ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మన డాక్టర్ మోహన్ నాయక్ అన్న గారు ప్రతి గ్రామంలో కూడా ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తూ అందరికీ తన వంతు సహాయంగా ఉచితంగా వైద్యం చేసి కావాల్సిన మందులు కూడా అందిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు కాట్రియాల గ్రామానికి మన కాట్రియాల ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఎవరికైనా ఆరోగ్య అనారోగ్య కారణాలు ఉంటే వారికి నేను వైద్యం అందించి కావాల్సిన మందులు అందించ అందిస్తాననే సదుద్దేశంతో కాట్రియాల గ్రామానికి చేసిన లీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ అన్న గారికి స్వాగతం తెలియజేస్తున్నాము గ్రామ ప్రజలందరి తరఫున. గాడిగా.